హాయ్ అండి, welcome to Bhagya craft ideas. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
అమ్మవారిని సౌభాగ్యవతిగా చూస్తూ మనల్ని కూడా అమ్మవారు సౌభాగ్యవతిగా చూడాలని కోరుకుంటూ కాటన్తో మంగళసూత్రాలు ఎలా రెడీ చేసేసుకోవాలో చూపిస్తానండి.
ముందుగా ఒక కాటన్ తీసుకొని మనకు రౌండ్ షేప్లో కట్ చేసుకోవడానికి నేను వన్ రూపీ కాయిన్ తీసుకుంటున్నానండి. ఇలా చిన్న వన్ రూపీ కాయిన్ తీసుకుంటే కరెక్ట్ మనకు సైజ్ సెట్ అవుతుంది. ఇలా రౌండ్గా కట్ చేసేసుకున్నాను. తర్వాత ఇదే విధంగా ఇంకొకటి కూడా రెడీ చేసేసుకోవాలి. ఇలా నేను రెడీ చేసేసుకున్నాను రెండు. తర్వాత మంగళసూత్రాలకి మనకి పైన హారం కావాలి కాబట్టి ఇలా కొంచెం కాటన్ తీసుకొని దీనిని నీట్గా చేతితో ఇలా రబ్ చేస్తూ చిన్నగా ఒక చైన్ లాగా తయారు చేసేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేస్తే మీకు ఒక తీగలాగా చైన్ లాగా రెడీ అయిపోతుందండి. తర్వాత నేను ఇలా కుందన్స్ తీసుకున్నాను. ఇవి నేను మీషోలో తీసుకున్నానండి. కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా తక్కువ కాస్ట్లో మనకు దొరుకుతాయి. నేను నాకు సరిపడా green, red colour, gold colour తీసుకున్నానండి. ఇలా మనం పుస్తెలకి కొంచెం అలంకరించడానికి నేను గోల్డ్, రెడ్, గ్రీన్ యూజ్ చేశానండి. ఇలా మధ్యలో గోల్డ్ కలర్ పెడుతూ సైడ్ సైడ్కి ఆల్టర్నేట్గా రెడ్ కలర్, గ్రీన్ కలర్ పెట్టుకుంటూ ఆల్టర్నేట్గా అతికించేసేసానండి. చక్కగా అమ్మవారికి మంగళసూత్రాలు, పుస్తెలు అంటారు కదా, రెడీ అయిపోతాయండి. ఎప్పుడు చూసుండరు, వినుండరు ఇలా మంగళసూత్రాలు కాటన్తో రెడీ చేసేసుకోవచ్చు అని. అమ్మవారికి మనం ఏ అమ్మవారికైనా కానీ మనం ఇలా పుస్తెలు రెడీ చేసేసుకొని ఇలా మనం కాటన్తో అమ్మవారికి అలంకరిస్తే చాలా బాగుంటుందండి. ఇలాగే నేను రెండింటిని రెడీ చేసేసుకున్నాను. తర్వాత మంగళసూత్రాలకి చైన్ లాగా రెడీ చేసేసుకున్నాం కదా అండి. ఇప్పుడు దీనిని ఏదైనా ఒక పేపర్ పైన పెట్టేసి ఇలా మనం పసుపు కుంకుమలతోని అలంకరించాలండి. డిజైన్ లాగా చేయాలి. వాటర్లో కలిపేసుకొని రెండింటిని ఇలా ఏదైనా ఒక పుల్ల లాంటిది రిఫిల్ కానీ తీసుకోవచ్చండి. రిఫిల్ లాంటిది కూడా తీసుకొని ఇలా పూర్తిగా చేసేసుకొని మనం చేతితో పెడితే చాలా లావుగా వస్తుంది కదా. ఇలా మనం ఏదైనా స్టిక్తోనైనా కానీ రిఫిల్తోనైనా కానీ ఇలా మనం పెడితే చాలా నీట్గా వస్తుంది. చిన్న చిన్నగా డిజైన్ లాగా కూడా వస్తుంది. ఆల్టర్నేట్గా ఇలా పసుపు కుంకుమలు పెట్టుకుంటూ వస్తే అది ఒక డిజైన్ లాగా కనబడుతుందండి. చాలా అందంగా కూడా కనబడుతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ అమ్మవారి ఏ అమ్మవారికైనా కానీ మనం ఇలా అలంకరించుకోవచ్చండి.
తర్వాత చైన్కి ఇలా మిడిల్ పార్ట్లో మనము పుస్తెలని అతికించేసేసుకోవాలండి. కొంచెం గమ్ అప్లై చేసేస్తే అతికిపోతుంది. ఇలా రెండింటిని రెండు పుస్తెలని అతికించేసేసుకోవాలి. ఇలా అతికించుకున్న తర్వాత మిడిల్ పార్ట్లో కొంచెం కుంకుమ అద్దండి. ఇలా ఇలా నీట్గా పెట్టేసుకొని తర్వాత ఈ సైడు ఆ సైడు సేమ్ ప్రాసెస్లో పసుపు కుంకుమలు ఆల్టర్నేట్గా పెట్టుకుంటూ రావాలండి. అమ్మవారికి కూడా మనం మంగళసూత్రాలు పెట్టినట్టు చాలా బాగుంటుందండి. కొంతమంది కొనుక్కొచ్చి పెడతారు కదా, ఇలా మనం కాటన్తో అమ్మవారికి వస్త్రం వేసినట్టు ఉంటుంది, అమ్మవారికి ఇలా మనము పుస్తెలు వేసినట్టు కూడా ఉంటుందండి. ఈ ఆలోచన ఐడియా ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాగే మనం పైన చైన్ లాగా కొంచెం గ్లూ అప్లై చేసి అతికించేసేసుకోవాలండి. ఇలాగే పసుపు కుంకుమలు ఆల్టర్నేట్గా పెట్టేస్తూ చైన్ని మొత్తం అలంకరించండి. అమ్మవారిని ఇలా సౌభాగ్యవతిగా చూస్తూ మా అమ్మవారు మనల్ని ఎల్లప్పుడూ సౌభాగ్యవతిగా చూడాలని కోరుకుంటూ ఇలా మీరు కూడా తప్పకుండా అమ్మవారికి మంగళసూత్రాలు రెడీ చేసేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.